ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలీయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. ఎట్లాగ మీరు వాళ్ళు పాపులు, పిలాతు చంపేశాడు కనుక వాళ్ళు సరైన వాళ్ళు కాదని మీరు ఎలా జడ్జ్ చేస్తారు? కాదు. ఇప్పుడు దేవాలయానికి సంబంధించి ఒక శిఖరం కడుతున్నారు, అది పడిపోయి చాలామంది చనిపోయారు, పద్దెనిమిది మంది చనిపోయారు ఆ గోపురం పడి. వాళ్ళు దేవుని పని చేస్తున్నారు, మరి వాళ్ళే పాపం చేశారు కనుక అవతలోడు ఎందుకు చనిపోయాడు అనేది కాదు. వాళ్ళు చనిపోయినప్పుడు, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు, ఇట్లాంటి రైట్స్ జరిగినప్పుడు ఏం ఆలోచన చేయాలి? యేసుక్రీస్తు అన్నాడు, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగనే అవుతారు. వాళ్ళు ఎందుకు చనిపోయారు అనేది కాదు మీరు ఆలోచన చేయాల్సింది, మీరు ఎందుకు బతుకున్నారు అనేది. అంబులెన్స్ వెళ్తూ ఉంది వన్ నాట్ ఎయిట్, అయ్యో పాపం, నువ్వు అదే వన్ నాట్ ఎయిట్లో వెళ్లకుండా ఉండడానికి ఒక రీజన్ చెప్పు. ఏ గొప్ప చేసేవని దేవుడు నిన్ను వన్ నాట్ ఎయిట్కి ఎక్కించలేదు ఈ రోజున. ఇంకో రోజున ఎప్పుడూ ఎక్కొచ్చు, కానీ ప్రస్తుతం ఎక్కలేదు కదా. నీ కుటుంబంలో ఎందుకు జరగలేదు? ఎప్పుడు మరణం ఎక్కడన్నా మనకు సంభవించినప్పుడు, ఎప్పుడు న్యూస్ పేపర్లో అక్కడేదో ప్రమాదం జరిగింది, ఇక్కడ భూకంపం జరిగింది, ఇక్కడ బస్సు యాక్సిడెంట్ అయింది, ఇంకోటి జరిగింది అని విన్నప్పుడు వెంటనే మన మనసుకు రావాల్సింది ఏంటంటే, నాకెందుకు జరగలేదు అది, నా కుటుంబంలో ఎందుకు జరగలేదు అది, అల్ల స్మార్ట్ ఫోన్ నాకెందుకు లేదు, అల్ల టీవీ నాకెందుకు లేదు, అది కాదు ఆలోచన చేయాల్సింది. నీకు ఇది ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదంటే ఆయన అంటాడు, మీరు మారు మనసు పొందని మారు మనసు పొందడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు, నువ్వు ఫలించడానికి. అబ్బే నేను ఫలించనండి అది ఇది అంటే ఆయన కంచి కట్ చేసేస్తాడు.